ప్రకృతి ప్రేమికులకు స్వాగతం. Hello everyone,
Welcome to Rampa. బయట చూస్తే ఎండ, లోపల చూస్తే చలి. ఎరా ఒకసారి నువ్వు నవ్వకరం చచ్చిపోతుంది.
Rampachodavaram water falls మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న చక్కని ప్రకృతి రత్నం. అది చూస్తే మన మనసు కదిలిపోతుంది, వెంటనే ప్రశాంతతలోకి వెళ్ళిపోతాం.
అమ్ముతున్నా అమ్ముతున్నారా మీరు?
మామిడి చెట్లు కాదు.
అమ్ముతున్నారా మీరు? ఏవి ఎక్కడున్నాయి? ఐదు పళ్ళు పది రూపాయలా? నీ పేరేం పేరు?
దర్శనాదేవి.
సరిగా చెప్పు.
బంధం దర్శనాదేవి.
బంధం దర్శనాదేవియా?
ప్రకృతి ప్రేమికుల కోసం ఓ పరవశ దృశ్యం అనుకోవచ్చు. అక్కడికి చేరుకున్న వెంటనే మన ఊపిరి ఆగినట్టు అనిపిస్తుంది. అలా ఆ నీటి చప్పుల మధ్య మన లోపల ఒక నిశ్శబ్ద ప్రపంచం ఏర్పడుతుంది. చూసే ప్రతి దృశ్యం మన హృదయాన్ని తడిపేస్తుంది.
ఇదిగో రూట్ మ్యాప్ కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. టికెట్ వచ్చేసరికి fifty.
Real place doesn't come from noise but from nature. అది తెలిసిన వారు ఎవరైనా సరే ఈ ప్రాబ్లమ్స్ అన్నిటిని పక్కన పెట్టి ఒక two days or three days మంచి ట్రిప్ వేయాలంటే ఎటు చూసినా పచ్చదనమే, అక్కడక్కడ జలపాతాలు, మనకు కావాల్సిన ప్రశాంతత నిజంగానే దొరుకుతుంది.
ఇంత ఎండలో కొంచెం చల్లగా ఉంది. వాటర్లో తడిస్తే ఇంకా చల్లగా ఉంటుంది. పైన వాటర్ ఫాల్స్కి వెళ్ళారా? ఎలా ఎలా ఉంది? బాగుందా? హాయ్ చెప్పండి. చెప్పు హాయ్. అక్కడ కొంచెం కష్టంగా ఉంది, ఆవేశం కూడా వస్తుంది. ముందు కష్టపడాలి, తర్వాత సుఖపడాలి. అంతా బాగానే ఉంది. కొండ ఎక్కువచ్చి చచ్చేసరికి చచ్చినంత పని అయింది. ఇంకా పైన ఉంది, కొంచెం కష్టమైనా పర్లేదు, ఎక్కుదాం. తర్వాత హ్యాపీగా స్నానం చేయొచ్చు. Thank you, bye.
ఇవేంటివి? ఎక్కాలనిపించినా ఎక్కలేని కొండలు, చల్లటి గాలి, సిటీలో మండిపోతున్న చెట్లిచ్చే చల్లదనం, మబ్బులు తాకిడికి వీటన్నిటి మధ్య మన మనసు ఒక్కసారిగా ప్రశాంతతలోకి వెళ్ళిపోతుంది. నిజంగా ఎంత అద్భుతం కదా. చెప్తున్న నాకే చాలా పరవశంగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఫ్యామిలీతోనూ ఫ్రెండ్స్తోనూ. ఒంటరిగా అయితే ఇంకా మంచిది.